కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ శామ్యూల్ పాల్ మహిళా ఉపాధ్యాయులతో కలిసి చేసిన డాన్స్ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ శామ్యూల్ పాల్ మహిళా ఉపాధ్యాయులతో కలిసి నృత్యం చేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ నెల ఆరవ తేదీ లక్ష్మీ శ్రీనివాస బీఈడి కళాశాల నందు పీజీటీఎస్ ట్రైనింగ్ నిర్వహించారు. ఈ ట్రైనింగ్ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులతో కలిసి నృత్యం చేసిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ పై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. విద్యాశాఖకు చెడ్డ పేరు తీసుకువచ్చే విధంగా ఉందని పలువురు విమర్శలు చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.